ఆ భస్మహారతిలో కనిపిస్తుంది. ఆ భస్మహారతిలోనే మనకు కనిపించని మరో అద్భుతం కాలం. మహాకాళేశ్వరుడు కాలానికి అధిపతి, కాలానికి మరో అధిపతి మహాకాళి. ఈ ఇద్దరూ కొలువైన క్షేత్రం ఉజ్జయిని. ఆధ్యాత్మిక కోణంలోనే కాదు, ఉజ్జయిని క్షేత్రం ఒక టైం ల్యాబొరేటరీ. కొన్ని వేల ఏళ్ల క్రితమే భూమి గోళంగా ఉంటుందని, ఆ గోళానికి మధ్యరేఖ ఉంటుందని, ఆ భూమధ్య రేఖ చుట్టూ అక్షాంశాలు రేఖాంశాలు ఉంటాయని మన శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఇవన్నీ వేల ఏళ్ల క్రితమే రచించిన సూర్య సిద్ధాంతం అనే గ్రంథంలో ఉన్నాయి. భూమధ్య రేఖ నుంచి ఉత్తరం వైపు ఇరవై మూడున్నర డిగ్రీల రేఖను కర్కట రేఖ అంటారు. అదే ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ రేఖను మకర రేఖ అంటారు. ఇవన్నీ చిన్నప్పుడు సోషల్ పాఠాల్లో చదువుకున్నవే, కానీ అవేంటన్నది చాలామందికి తెలియదు. సరిగ్గా ఆ కర్కట రేఖపై సున్నా డిగ్రీల ప్రాంతంలో, అంటే కర్కట రేఖ మొదలయ్యే ప్రాంతంలో కట్టిన క్షేత్రమే ఉజ్జయిని. కర్కట రేఖ, మకర రేఖలే ప్రామాణిక కాలాన్ని సూచిస్తాయి. ఈ భూమి మీద మహాకాలానికి చిహ్నం ఉజ్జయిని. ఇండియన్ గ్రీనిచ్గా ఉజ్జయినికి పేరు. నిజానికి గ్రీనిచ్ కన్నా ముందు ప్రపంచానికి prime meridian time zone Ujjaini. Ujjaini కాలం బట్టే ప్రపంచ కాలాలు నడిచేవి. బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడు వారే గ్రీనిచ్ని ప్రైమ్ మెరిడియన్గా పెట్టారు. ఆ తర్వాత ప్రపంచమంతా అదే ఫాలో అయింది. ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నాం కూడా. భూమి చుట్టూ ఇప్పుడు మెరిడియన్ లైన్స్గా చెప్పుకున్న కాలరేఖలు కర్కట రేఖ, మకర రేఖ. కర్కట రేఖను ఇంగ్లీష్లో ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటారు. ఆ రేఖ మీద ఉన్న పుణ్యక్షేత్రం ఉజ్జయిని. కొన్ని వేల ఏళ్ల క్రితమే అంత ఖచ్చితంగా భూమి మీద కాలరేఖలను గుర్తించి సరిగ్గా ఆ రేఖ వెళ్లే ప్రాంతంలోనే మహాకాళేశ్వరుడి ఆలయం కట్టారంటే ఈనాటి సైన్స్ కన్నా ఆనాటి సైన్సే అడ్వాన్స్డ్. కాలం మీద ఆ కాలంలో ఎలాంటి పరిశోధనలు చేశారు? కాలరేఖను ఆ రోజుల్లోనే ఎలా ఊహించారు? పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో గ్రీనిచ్ ప్రాంతాన్ని ప్రైమ్ మెరిడియన్గా అంటే ప్రామాణిక కాలంగా గుర్తించారు. లండన్లో థేమ్స్ నది ఒడ్డున ఉన్న చిన్న నగరం గ్రీనిచ్. సోషల్ పాఠాల్లో గ్రీనిచ్ మెరిడియన్ గురించి చదివే ఉంటారు. కర్కట రేఖపై సున్నా డిగ్రీ వద్ద గ్రీనిచ్ ఉంటుందని బ్రిటిష్ అంపైర్ ఉన్నప్పుడు డిసైడ్ చేశారు. అందుకే దీన్ని గ్రీనిచ్ రేఖాంశం లేదా గ్రీనిచ్ మెరిడియన్ అంటాం. ఇక్కడ సమయాన్ని గ్రీనిచ్ మీన్ టైం అంటే జీఎంటీ అంటారు. ఈ టైం బట్టే ఇండియాలో టైం ఎంత, అమెరికాలో టైం ఎంత అన్నది లెక్కిస్తూ ఉంటాం. ఉదాహరణకు లండన్లో టైం మధ్యాహ్నం ఒంటి గంట అయిందనుకోండి, Hyderabad time G M T plus five thirty అంటే సాయంత్రం ఆరున్నర అయిందన్నమాట. కానీ గ్రీనిచ్ కన్నా వేల ఏళ్ల ముందే భారతదేశంలో ఈ ప్రైమ్ టైం పాయింట్ ఉజ్జయిని. ఇంత ఖచ్చితంగా ఆ కాలంలో కాలరేఖను ఎలా కనిపెట్టారు? అదే మిస్టరీ. జీఎంటీని మన భాషలో చెప్పాలంటే మహాకాలం అంటారు, అంటే గ్రేట్ టైం.
మహాకాలరేఖ మీద ఉన్న ప్రాంతం కాబట్టే ఉజ్జయినిలో ఉన్న కాలదేవుడికి మహాకాళేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ సృష్టిని లయం చేసేది, కాలాన్ని అదుపులో పెట్టేది శివుడే. అలా కాలదేవుడు పేరు మీద ఉజ్జయిని కాళేశ్వరుడు వెలిశాడు. అదే రాను రాను మహాకాళేశ్వరుడు అయింది. ఆశ్చర్యం ఏంటంటే ఈ అక్షాంశాలు రేఖాంశాలను బట్టి టైం డిసైడ్ చేసే టెక్నాలజీని మోడర్న్ సైన్స్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో కనిపెట్టింది. అంటే నూట యాభై ఏళ్లు కూడా కాలేదు. కానీ కర్కట రేఖ ఈ ఉజ్జయిని నుంచే వెళుతుందని వేల ఏళ్ల క్రితమే మన భారతీయులు కనిపెట్టారు. సరిగ్గా ఆ రేఖ వెళ్లే ప్రాంతంలోనే మహాకాళేశ్వరుడి శివలింగం స్వయంభూగా ఏర్పడింది. అది కూడా మహాకాళేశ్వరుడు అనే పేరుతో పిలిపించుకోవడమేంటి? ఇదంతా శివలీల. గుప్తుల స్వర్ణయుగం కాలంలో ఉజ్జయిని ఒక మెయిన్ సిటీ. ఆ కాలంలోనే వరాహమిహిర, భాస్కరాచార్య లాంటి అద్భుత గణిత శాస్త్రవేత్తలు ఉజ్జయినిలో పరిశోధనలు చేశారు. నాలుగవ శతాబ్దంలో సూర్య సిద్ధాంతం అనే గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథంలోనే ఉజ్జయిని జియోగ్రఫీ గురించి క్లియర్గా ఉంది. కర్కట రేఖ సున్నా డిగ్రీల మీద ఉజ్జయిని ఉందని సూర్య సిద్ధాంతంలో ఉంది. భూమి వ్యాసం ముప్పై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. దాని చుట్టూ ఉండే ఊహారేఖల్లో కాలాన్ని చెప్పే రేఖ కర్కట రేఖ అంటారు. ఇది భారత్లో రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల గుండా వెళుతుంది. ఇప్పుడంటే శాటిలైట్లు అవి వచ్చాయి కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడం సులువు. ఈ కర్కట రేఖను సూర్య సిద్ధాంతం రాసిన గణిత శాస్త్రవేత్తలు నాలుగవ శతాబ్దంలోనే ఎలా కనుక్కున్నారన్నది మిస్టరీ. కొంతమంది ఈ సూర్య సిద్ధాంత గ్రంథం క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంది అని కూడా చెప్తుంటారు. మన వాళ్లకు ఈ కర్కట రేఖ, మకర రేఖల గురించి వేల ఏళ్ల క్రితమే తెలుసు అనడానికి మరో సాక్ష్యం మకర సంక్రాంతి. సూర్యుడు కర్కట రేఖ నుంచి మకర రేఖలకు వచ్చే సమయాన్ని మనం ఉత్తరాయణ పుణ్యకాలం అంటున్నాం. ఆ సమయంలోనే మనం మకర సంక్రాంతి చేసుకుంటున్నాం. తరతరాలుగా సంక్రాంతి భారత సంప్రదాయం. సూర్యుడు మకర రేఖ నుంచి కర్కట రేఖలో ఉన్న సమయాన్ని దక్షిణాయనం అని పిలుస్తాం. కాలాన్ని ఇంత క్లియర్గా విభజించుకున్న దేశం ఇంకొకటి లేదు. ఇంతలా అంతరిక్ష శాస్త్రాన్ని రీసెర్చ్ చేశారంటే ఆ కాలంలో ఇప్పటికి మించి టెక్నాలజీ అయినా ఉండి ఉండాలి, లేదంటే అతీత శక్తులైనా ఉండి ఉండాలి. అంతరిక్ష శాస్త్రంపై రాజస్థాన్ రాజు సవాయి జై సింగ్కి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆయనే ఢిల్లీలో జంతర్ మంతర్ నిర్మించారు. ఆయన పదిహేడు వందల ఇరవై ఐదులో మొట్టమొదట ఉజ్జయినిలో స్పేస్ అబ్జర్వేటరీలు నిర్మించారు. అంటే గ్రీనిచ్ కంటే ముందే ఉజ్జయినిలో ప్లానెటరీ ఉంది. అప్పట్లో భారతీయ గురుకులాల్లో మ్యాథ్స్, ఆర్కిటెక్చర్, ఆస్ట్రానమీ సిలబస్లో ప్రధానంగా ఉండేవి. వరాహమిహిరుడు, భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు ఉజ్జయినిలో ఎంతో కాలం పరిశోధనలు చేశారు. ఇలాంటి అద్భుతమైన మేధావులను పోషించిన ఉజ్జయిని చక్రవర్తి విక్రమాదిత్యుడు. ఆయన పేరు మీదే విక్రమ శకం వచ్చింది.
అంతేకాదు, మరో అద్భుతం, భారతదేశంలో ఉన్న సూర్య దేవాలయాలు భూమి మీద నార్త్ లాటిట్యూడ్కి ఇరవై మూడు డిగ్రీల ప్రాంతంలో ఉన్నాయి. ఎందుకంటే నార్త్ లాటిట్యూడ్లో ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీలో ఉన్న రేఖనే కర్కట రేఖ అంటాం. అంత ఖచ్చితంగా దేశంలో ఉన్న సూర్య దేవాలయాలన్నీ కర్కట రేఖ మీదే ఎలా కట్టారు? మన ప్రాచీన శాస్త్రవేత్తల కాలజ్ఞానానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కాలాన్ని నడిపించేవాడు సూర్యుడు, కాలాన్ని నడిపించే రేఖ కర్కట రేఖ. అందుకే ప్రాచీన సూర్య దేవాలయాలు భూమధ్య రేఖకు ఇరవై మూడున్నర డిగ్రీల రేఖాంశాల మీద ఉన్నాయి. మధ్యప్రదేశ్లో వెలసిన స్వయంభూలింగం మహాకాళేశ్వరుడని, మధ్యేశ్వరుడని కూడా పిలుస్తారు. కాలరేఖకు సరిగ్గా నాభి ప్రాంతంలో మహాకాళేశ్వరుడు ఉన్నందుకు ఆ పేరు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిని మహాకాళేశ్వర క్షేత్రం చాలా ప్రత్యేకమైనది. ఐదు అంతస్తుల్లో ఈ దేవాలయం ఉంటుంది. ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలు కాలంపై చేసిన పరిశోధనలకు సాక్ష్యమే ఉజ్జయిని మహాకాళేశ్వరుడి క్షేత్రం. ఉజ్జయిని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడి అమ్మవారి పేరు ఉజ్జయిని మహాకాళి. కాలాన్ని అదుపులో పెట్టేది కాళేశ్వరుడు అయితే, కాలాన్ని హరించి కొత్త కాలంలోకి తీసుకువెళ్లే శక్తి కాళి. కాలం నుంచి వచ్చిన పేరే కాళి. భోజరాజు పాలించిన రాజ్యం ఉజ్జయిని. విక్రమాదిత్య సహా ఎంతోమంది చక్రవర్తులు ఆ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఉజ్జయిని మహాకాళి సమక్షంలోనే మహాకవి కాళిదాసుకి జ్ఞానోదయమైంది. ఇలాంటి గొప్ప ఆలయం చరిత్రను భారతీయులందరూ తెలుసుకోవాలి.